ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు చింతామణి శాస్త్రం అంటారు తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చదువు విద్య వైద్యం ఆరోగ్య బలం సంతాన బలం సంసార బలం యోగ బలం ఎలా ఉందో చూద్దామండి అలాగే మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారి జాతకం అలాగే రేవతి నక్షత్రంలో పుట్టిన వారి జాతకం అలాగే మీనా లగ్నంలో పుట్టిన వారి జాతకం ఎలా ఉందో చూద్దామండి గవలేషి కానీ మాత్రం మీనరాశి వారి జాతకంలో నాలుగు గవలు పడ్డాయండి వీరి జాతక బలానికి మీనరాశి పేరు మీద మాత్రం మిశ్రమ ఫలితం ఉన్నదండి వీరి జాతక బలానికి ముఖ్యంగా బాధ్యతలు చాలా ఉంటాయి వీరి పేరు మీద కానీ ఏం తెలియనట్టే సింపుల్గా ఉంటారు కానీ మాత్రం బాధ్యతలు చాలా ఉంటాయి కుటుంబ బాధ్యతలు ఉంటాయి చిన్నప్పుడు విద్యా బాధ్యత బాధ్యత ఉంటుంది కానీ వయసు రాగానే కుటుంబ బాధ్యత ఉంటుంది వయసు పెరగంగానే మాత్రం సంతానం ది కుటుంబది అన్ని బాధ్యతలు ఉంటాయండి అంటే ఈ రాశి వారికి ఉంటుందా వేరే వాళ్ళకు ఉండవు అని అనుకోవచ్చు అండి కానీ వీరి జాతకంలో పుట్కం నుంచి మాత్రం కష్టతత్వం ఉంటుంది వీరి జాతకానికి అదృష్టం అంతే ఉంటుంది దురదృష్టం అంతే ఉంటుంది అదృష్టం ఉన్నదని పొంగిపోరు దురదృష్టం ఉన్నదని పొంగిపోరు అంటే లోపల లోపల బాధపడతారు కానీ బయట మాత్రం పడరు అసంటి రాశి వారు ఈ రాశివారు ముఖ్యంగా మాత్రం రేవతి నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి రేవతి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం గజలక్ష్మి పూజ చేయాలండి అష్టలక్ష్మిలో గజలక్ష్మి పూజ చేయాలి అష్టలక్ష్మి పూజ చేసినా పర్వాలేదు కానీ మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలండి లేదా మాత్రం ఈ రెండు నక్షత్రాల వారు మాత్రం లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది లేదా విష్ణు లక్ష్మి పూజ చేయడం చాలా వరకు మంచిది కానీ తులసిమాల ధరించడం చాలా వరకు మంచిది లేదా లక్ష్మీ తులసి కృష్ణ తులసి తులసికి పూజ చేయడం కోటగుమ్మం కాడ మన ఇంటి ముందర గుమ్మం కాడ మాత్రం పెట్టి పూజ చేయడం చాలా వరకు మంచిది ప్రతిరోజు చేసినా కూడా ఏం నష్టం లేదండి పెద్ద ఆచరించేది ఏం లేదు పసుపు కుంకుమ వేసి అగరబతులు పెట్టి పూజ చేయడం దాని చుట్టూ తిరగడం చాలా వరకు శుభకరం ఉంటుంది ఈ రాశి వారికి ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ గడియలు ఉంది కాబట్టి మాత్రం చాలా వరకు ఆరోగ్యంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అరికాల నుంచి పడితే నడి దాకా నొప్పులయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా మాత్రం చూడాలంటే నరాల మీద చర్మం మీద అలాగే అవయవాల మీద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం మీరు జాతక బలాన్ని చూడాలంటే జీర్ణశక్తి కూడా దెబ్బతినే తినే అవకాశం ఉంటుంది టైం టేబుల్ ప్రకారం తినాలి మీరు జాతక టైం టేబుల్ ప్రకారం నిద్రపోవాలి టైం టేబుల్ ప్రకారం పాటిస్తే మంచిది అంటే ఇది వయసులో వయసులకని కాదండి అందరికీ వర్తిస్తుంది కానీ ఈ హడావుడి జీవితంలో ఈ కలియుగంలో ఈ కంప్యూటర్ యుగంలో మాత్రం టైం టేబుల్ని తింటలేరు టైం టేబుల్ నిద్రపోతలేరు టైం టేబుల్ ఏది పాటిస్తలేరు నూటికి యాభై శాతం మంది పాటిస్తలేరు దాని మూలంగా ఇబ్బందులు వస్తున్నాయి కారణం ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయంటే గ్రహాలు బాగలేకపోవటం హడావుడి పడటం ఒక పని చేయటం కూర్చుంటే అది అయ్యంతరాక మాత్రం సరిగా తింటలేరు సరిగా అన్నం తింటలేరు నీళ్లు కూడా తాకలేరు దాని మూలంగా కొన్ని రోగాలు వస్తున్నాయి అని మనం అనుకుంటున్నాం కానీ గ్రహాలు కూడా బాగాలేనట్టు ఇలా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా మాత్రం టైం టేబుల్ పాటించడం మంచిదండి పాటిస్తే చాలా వరకు ఆరోగ్యం మహాభాగ్యం ఉన్నారు ఆరోగ్యం మంచిగా ఉంటే మాత్రం వంద కోట్లతో మందైనా కొట్లాడొచ్చండి ఆరోగ్యం బాగాలేకుంటే ఒక్కరితో కూడా ఏం మాట్లాడలేమండి రెండవసారి గవ్వలేసి చూద్దాం నేను రాసి పేరు ఏమీ ముఖ్యంగా రెండవసారి గౌవలే మూడు గవ్వలు పడ్డాయండి లక్కీ నెంబర్ మూడు వీరి జాతక బలానికి గురుమహార్దశి జాతక వీరి జాతక బలానికి ముఖ్యంగా మాత్రం మీనరాశి వారికి గురుడు అధిపతి ఉంటాడు శని అధిపతి ఉంటాడు ఎటుపోయినా అన్నం రేఖ ఉంటుంది దొంగల్లో దొరల పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎల్లాటి శని ప్రభావం ఉన్నా కానీ గవ్వల శాస్త్ర ప్రకారం గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం కన్న తల్లిని అలాగే మాత్రం కన్న తండ్రిని అలాగే వీరి జాతకని గురు చెప్పిన విద్య చెప్పిన గురుని ఖచ్చితంగా వీరు మాట విని నడవటం మంచిది నడుస్తారు ఈ రాశి వారు పెద్దల మాట వినే అవకాశం ఉంటుంది సనాతన ధర్మం పాటిస్తారు అలాగే మాత్రం పెద్దల మాట ప్రకారం నడుస్తారు చిన్నపిల్లల మాట కూడా వింటారు అందరి మాట వింటారు కానీ మాత్రం వీరు మనసులో ఉన్న మర్మం అనేది బయట పెట్టారండి సామాన్యంగా కానీ చెప్పిననుకో ఖచ్చితంగా మాట్లాడతారు లేదా సైలెంట్గా ఉంటారు అసంటి స్వభావం ఉంటుంది వీరు జాతక బలానికి కానీ ఆకాశం రాలినా భూమి కూలినా వీళ్ళు చదించే జాతకం కాదు మొండి ధైర్యం చాలా ఉంటుంది కానీ స్త్రీలు కూడా అంతే ఉంటుందండి విద్యారంగం కావచ్చు వైద్య రంగం కావచ్చు అలాగే గొప్ప స్థానం రాజకీయ రంగం కావచ్చు అలాగే మాత్రం పెద్ద పెద్ద సెలబ్రిటీ రంగం కావచ్చు సినీ రంగం కళారంగం కావచ్చు తెర అలాగే వీరి జాతక బలానికి మాత్రం వైద్య రంగం కావచ్చు అన్నింటిలో వీరికి మాత్రం పర్ఫెక్ట్గా కలిసి వచ్చే అవకాశం ఉంది ఒక వివాహ విషయంలోనే చాలా కొద్దిగా కనిపిస్తుంటుందండి కొన్ని కొన్ని కళా కల్ కళ్యాణాలు ఇష్ట ప్రకారం అయితే కొన్ని కళ్యాణాలు పెద్దల ప్రకారం అయితే అండి కానీ కళ్యాణ రేఖల దోషం ఉంటుంది భార్య భర్తలతో రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అన్నట్టు ఉంటుంది అలాంటిది రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు దుకా దుకాలు ఉన్నవారు మాత్రం రాజీ చేసుకోవడం మంచిది లేదా తీర్చుకోవడం మంచిది అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఉంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతకం ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్న పరిస్థితిని బట్టి మాత్రం వివాహం ఇష్టప్రకారం చేసుకోకపోవడమే మంచిదండి వివాహం చేసుకుంటే మాత్రం నెక్స్ట్ ఇయర్ మాత్రం వారి ఇష్టప్రకారం చేసుకుంటే మంచిది ఇప్పటివరకు అయితే మాత్రం పెద్దల మాట ప్రకారం నడవాలి ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుమార సృష్టి ఘడియ నడుస్తుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిది అన్నదానం గోదానం భూదానం సువర్ణదానం వస్త్రదానం సద్బ్రాహ్మణులతో చేపించడం మంచిది వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాశి వారికి రవి రవిమహారదశ కాబట్టి మాత్రం రేవతి నక్షత్రం వారు మాత్రం కెంపు ధరించడం మంచిది అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పునః ఉత్తరభద్ర నక్షత్రం వారికి శని మహారదశ కాబట్టి గురు గురుగ్రహానికి సంబంధించినది రెండోది శని సంబంధించిన రాయి కూడా ధరించడం చాలా వరకు మంచిది ముఖ్యంగా ఈ రాశి వారి చూడాలంటే మాత్రం నువ్వులు దానం చేయడం చాలా వరకు మంచిదండి కానీ మాత్రం ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో కళ్యాణమైన వారికి సత్సంతానం నుంచి మంచి ఉంటుందండి కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం సంతానం నుంచి మంచి ఫలితం ఉంటుంది కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం ఫస్ట్ సంతానం మాత్రం అమ్మాయి పుడితే లక్ష్మీయోగం కొడుకు పుడితే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి ఎక్కువ శాతం లక్ష్మి పుట్టే అవకాశం ఉంటుంది అలాగే సంతాన దోషం గర్భదోషం ఉన్నవారికి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒకప్పుడు స్త్రీలకే ఉండేదనేది దోషం కానీ అలా కాదండి ఇప్పుడు అందరికి ఉంటుంది భార్యభర్తలకు ఇద్దరికి దోషం ఉంటేనే సంతానం కలగకపోవడం ఉంటుంది లేదా ఒకరికి దోషం ఉన్నా కూడా సంతానం కలగకపోవడం ఉంటుంది అది భార్యకే ఉండాలని రూలేం లేదు అలాంటి చిక్కులు చికాకులు కూడా తొలగిపోయే ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారి కుల దేవతని మాత్రం పూజ చేయడం మంచిది అలాగే మాత్రం వీరికి మంచిగా అయితే మాత్రం మా ఇంటి మీద శని దరిద్రం కర్మ గాచారం నరగోష పోవాలనుకొని వీరు మొక్కుబడి చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వెనకటి కాలంలో రాగి బిళ్ళలు ఉండేదండి రాగి బిళ్ళలతో కట్టి మాత్రం వా దేవునికి మాత్రం కట్టి పెట్టేదండి వస్తామని మొక్కుబడి ఇప్పుడైతే రాగి బిళ్ళలు లేవు రాగి బిళ్ళలు ఉంటే కట్టి పెట్టండి మొక్కుబడి వస్తామని లేదా మాత్రం పసుపు కొమ్మలు కట్టి పెట్టండి అది కూడా మాత్రం బంగారంతో సమానం కాబట్టి మాత్రం కట్టి పెడితే మీకు మంచిగా అయిన తర్వాత మాత్రం ఆ మొక్కుబడి మీరు చేసుకుంటే మీనరాశి వారికి సర్వ సౌకర్యాలు కలుగుతాయండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయా